అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ కమిషన్ ఏర్పాటు మరియు ఉద్యోగుల పెండింగ్ బకాయిలపై కీలక నిర్ణయాలు అయితే వచ్చేసాయి. సో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలకి బకాయిలకు సంబంధించి కీలకమైన ప్రకటన మంత్రి గారు చేయడం జరిగింది. అయితే పీఆర్సీ కమిషన్ ఏర్పాటు అయితే ఈ సంవత్సరానికి చేసేనా? ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఉద్యోగుల బకాయిలకు సంబంధించి సొమ్ములను వాడేశారు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. గత నాలుగు నెలల్లో అభివృద్ధి పరుగులు పెడుతున్న రాష్ట్రం ఎక్కడ ఉందో, ఏ స్థితిలో ఉన్నామో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మూడు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల అప్పులుండగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య తొమ్మిది కోట్ల డెబ్బై నాలుగు లక్షల కోట్లకైతే చేరింది. సో ఇక్కడ బడ్జెట్లో ఆరు లక్షల కోట్లే అప్పుగా చూపారని ప్రతిపక్షాలు అయితే విమర్శిస్తున్నాయి. అప్పుల పద్దులన్నీ ఒకే చోట ఉండవు, వివిధ పద్దులుగా వేర్వేరుగా ఉంటాయి అని పయ్యావుల వివరించారు. ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలే ఇరవై ఒక్క వేల కోట్లయితే ఉన్నాయండి. డ్వాక్రా సభ్యుల రెండు వేల ఒక వంద కోట్లను ఎల్ఐసి నుంచి తీసుకుని వాడేశారు. విద్యుత్ ఉద్యోగుల పొదుపు సొమ్ము ఐదు వేల రెండు వందల కోట్లు ఖర్చు చేసేశారు. ఎక్సైజ్పై వచ్చే ఆదాయాన్ని చూపి ఇరవై ఐదు వేల కోట్లు అప్పు చేశారు. ఉద్యోగులు దాచుకున్న ఎనభై వేల కోట్లను మళ్లించేశారు. ఇదంతా ఎవరు చెల్లించాలి? రుణాలు కట్టాలని బ్యాంకులు నోటీసులు ఇస్తున్నాయని చెప్పేసి పయ్యావుల పేర్కొన్నారు. సో గత ప్రభుత్వంలో అప్పులైతే భారీగా పెరిగాయండి. వాటిని ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటా ఈ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. సో కాబట్టి బకాయిలకి సంబంధించి ఉద్యోగులు కాస్త వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉందండి. సుమారుగా ఇరవై ఒక్క వేల కోట్ల నుంచి ఇరవై ఐదు వేల కోట్ల వరకు ఉద్యోగులకు బకాయిలు చెల్లించాలి. కాబట్టి దీనికి ప్రభుత్వం ఒక షెడ్యూల్ని అయితే రిలీజ్ చేసి ఆ షెడ్యూల్ ప్రకారంగానే బకాయిలను అయితే జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. అలాగే పీఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలని చెప్పేసి యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి గొంది చిన్నబ్బారు డిమాండ్ చేయడం జరిగిందండి. సో ఈ పీఆర్సీ కాల పరిమితి ముగిసి ఇప్పటికే పదహారు నెలలు కావస్తున్న కొత్త పీఆర్సీని అయితే ప్రకటించలేదన్నారు. గత వైసీపీ ప్రభుత్వం పీఆర్సీ కమిషనర్గా డాక్టర్ మన్మోహన్ సింగ్ నియమించిన ప్రభుత్వ ఉద్యోగులకు ఎలాంటి అయ్యారో ప్రకటించకుండానే కాలయాపన చేశారని, కూటమి ప్రభుత్వంపై ఉద్యోగ ఉపాధ్యాయులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని పీఆర్సీపై తక్షణమే ప్రకటన చేయాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ బకాయిలను ఇరవై వేల కోట్లను వెంటనే విడుదల చేయాలని కోరారు. ఉద్యోగులు దాచుకున్నటువంటి బకాయిలకు సంబంధించి పీఎఫ్, ఏపీజీఎల్ఐ, జీఏఎస్ సంపాదిత సెలవుల నగదు, పెన్షన్లకు రావాల్సిన బకాయిలను క్లియర్ చేయాలని డిమాండ్లు చేశారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.